Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పోలీస్ సర్కిల్ కార్యాలయంలో వివిధ కుల సంఘాలతో సీఐ శ్రీనివాస్ పీస్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసేవారు పోలీసుల అనుమతి తప్పనిసరిగా పొందాలన్నారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. హైదరాబాద్ తరహాలో ఈ నెల 17వ తేదీలోపు నిమజ్జనాలు పూర్తి చేయాలని, రాత్రి 12 గంటల సమయం దాటకుండా నిమజ్జనాలు పూర్తి చేసి అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
మున్సిపల్ సిబ్బంది పోలీస్ సహకారం తీసుకొని వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవుతాము. ఏదైతే మన సిఐ గారు ఏదైతే ఆదేశాలు ఇస్తారో, అంటే టైం పారామీటర్స్, దాన్ని బట్టి మా సిబ్బంది పూర్తి సహకారం ఉంటుంది. ఇది మా జిఐ మున్సిపల్ తరఫున నేను హామీ ఇస్తాను.
చేర్యాల పట్టణానికి సంబంధించినటువంటి వివిధ వర్గాల పెద్ద మనుషులతోటి, అదేవిధంగా అధికారులతోటి ఈరోజు రాబో గణపతి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఈ పండుగలన్నీ కూడా శాంతియుతంగా జరుపుకోవడానికి ఏ విధంగా డూస్ అండ్ డోంట్స్ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా శాంతియుతంగా మత సామరస్యాన్ని కాపాడుతూ సుఖ సంతోషాలతో ఎలాంటి ప్రమాదాలకు తావు లేకుండా నిర్వహించడం గురించి గాను పోలీస్ శాఖ వైపు నుంచి ఏర్పాటు చేసే ఏర్పాట్లన్నింటినీ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.